నమస్తే, welcome to Hit TV. ఈరోజు హిట్ టీవీ స్టూడియోలో public speaker, family counsellor Rajini Rama గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే.
రీసెంట్గానే ఒక న్యూస్ వచ్చింది మేడం, అబ్బాయి షటిల్ ఆడుతూ చనిపోయాడు.
అవునవును.
25 years అబ్బాయి.
అవును.
అంటే సడన్గా చనిపోవడానికి కారణం ఏంది మేడం అసలుకి?
కారణం మనకి పర్టికులర్గా హార్ట్ అటాక్ అని చెప్పారు. అయితే అతను షటిల్ ప్లేయరు, కోచింగ్ కూడా తీసుకుంటున్నాడు, రెగ్యులర్గా ఆడతాడు. అతను పోలీసు ట్రైనింగ్కి కూడా వెళ్ళాడు, కానిస్టేబుల్ దానికి.
ఓకే.
చదువుకుంటు పక్క నుంచి గ్రాడ్యుయేషన్ కూడా చేస్తున్నట్టున్నాడు. అంటే నాకు అర్థమవుతుంది అతను ఫిజికల్గా హెల్త్ పరంగా ఫిట్గా ఉన్నాడు.
ఫిట్.
ఆ ఫిట్నెస్ లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా అతను అప్లై కూడా చేసుకునేవాడు కాదు.
అవును.
అంటే అందులో హై జంప్లు, లాంగ్ జంప్లు టెస్టుల్లో ఉంటాయి కాబట్టి ఇవన్నీ ఇతను చేయగలుగుతాడు కాబట్టి దానికి అప్లై చేసుకున్నాడు.
అవును.
సరే, అది రాలేదనుకోండి, ఏదో టెంపరీగా వేరే జాబ్ చేస్తున్నాడు, ఫర్దర్గా ఏదో చదువుతున్నాడు, హైదరాబాద్లోనే ఉండి అతను కోచింగ్ కూడా తీసుకుంటున్నాడు. షటిల్ ఇంకా బాగా ప్లేయర్ అవ్వాలని ఆశ ఉండిందేమో. మేబీ ఏమైనా టోర్నమెంట్స్ అవుతున్నాయా అది ఆ విషయం తెలియలేదు. టోర్నమెంట్స్ అవుతుంటే కనుక ముఖ్యంగా వీళ్ళు ఎవ్రీడే ఆడుతూ ఉంటారు కాబట్టి బ్లడ్ సర్క్యులేషన్ అది బాగుంటుంది, బాగుండాలి. అయితే ఏదైనా సరే మరీ ఎక్కువగా చేస్తే ఆ బ్లడ్ పంపింగ్ అనేది చాలా ఫాస్ట్గా జరుగుతూ ఉంటుంది.
ఓకే, ఎక్కువ చేస్తే
బాగా అంటే బ్లడ్ ప్రెషర్ అనేది పెరుగుతుంది అన్నమాట.
పెరుగుతుంది.
ఆ పెరిగినప్పుడు అది తట్టుకోలేక హార్ట్ అటాక్ వస్తుంది.
ఓకే.
అందుకనే జిమ్ చేసేవాళ్ళు కానీ, ఎక్కువ వాకింగ్ చేసేవాళ్ళు కానీ, ఇట్లా ఆటలు ఆడేవాళ్ళు కానీ అతిగా చేయకూడదు. దానికి ఒక కోచ్ సమక్షంలో ఇంత టైము తర్వాత దాన్ని గ్రాడ్యువల్గా స్పీడ్ అనేది పెంచుకుంటూ వెళ్ళాలి.
లిమిట్,
స్టార్టింగే ఓవర్ స్పీడ్ స్టార్ట్ చేయకూడదు. వాకింగ్ కూడా మెల్లగా స్టార్ట్ చేస్తూ స్టార్ట్ చేస్తూ కొంచెం పెంచాలి. తర్వాత వైల్ వాకింగ్ మాట్లాడకూడదు పక్క వాళ్ళతో. ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు వాకింగ్కి వెళ్తుంటారు, అది రాంగ్, మాట్లాడకూడదు. ఇంకొకటి ఏంటంటే సెల్ ఫోన్ మాట్లాడటం కానీ, సెల్ ఫోన్లో ఏదైనా వింటూ కానీ చెవులో పెట్టుకుని వెళ్తారు, అందరు చేసే పని అదే, అది చేయకూడదు. దానివల్ల ఏమవుతుంది, అక్కడ మనం ఏం వింటున్నామో తెలియదు కదా. ఒకవేళ ఇరిటేషన్ వచ్చే విషయాలు అనుకోండి, ఏదైనా బ్లడ్ ప్రెషర్ పెరిగే విషయాలేమో ఉన్నాయేమో అందులో, అవి వింటూ మనం వాక్ చేయడం వల్ల ఏమవుతుందంటే, ఆల్రెడీ వాకింగ్ చేయడం వల్ల బాడీ వేడెక్కుతుంది, బ్లడ్ అనేది పంపింగ్ స్పీడ్గా జరుగుతూ ఉంటుంది. ఇంకా ఇలాంటివి విన్నామంటే ఆందోళన పెరుగుతుంది లోపల. లేదు పక్క వాళ్ళతో మాట్లాడుతుంటే కూడా టెన్షన్స్ పెరగవా? లేదు ఫోన్ చేసాము ఇంటికి, ఏదో టెన్షన్బుల్ టాపిక్ ఏదైనా మాట్లాడతాము, కోపంగా అరుస్తూ, చాలామంది రోడ్డు మీద చూస్తుంటాం, కోపంగా అరుస్తూ గట్టిగా మాట్లాడుతూ వాక్ చేస్తుంటారు.
అవును అవును అవును.
అప్పుడు ఏమవుతుంది, ఈ స్పీడు ఆ స్పీడు కలిపి హార్ట్ ఎటాక్ రావడానికి ఛాన్సెస్ చాలా ఉన్నాయి. డాక్టర్స్ చెప్తున్నారు ఈ విషయం. వాకింగ్ చేసేటప్పుడు ఇలాంటివి చేయకండి, తర్వాత ఫోన్ మాట్లాడకండి, తర్వాత ఇద్దరు ముగ్గురు కలిసి వాకింగ్కి వెళ్ళకండి, వెళ్ళినా నోరు మూసుకుని వాకింగ్ చేయండి అని చెప్తున్నారు.
అవును, ఆ వాకింగ్ చేసుకుంటూ మాట్లాడినప్పుడు ఇంకా హైపర్ అవుతూ ఉంటారు మేడం
కదా. బ్లడ్ అనేది ఇంకా బాగా ఫాస్ట్గా కిందకి పైకి పంప్ అవుతూ ఉంటుంది. ఆ ప్రెషర్ అనేది పెరిగినప్పుడు మళ్ళీ ఇలాంటి పైనుంచి మాటలు మాట్లాడటము, ఏదైనా అందులో వింటూ వెళ్ళామనుకో, ఓన్లీ మంచి సంగీతం అయితే పర్వాలా, అందులో ఏదైనా ఉత్తేజం కలిగించే టాపిక్స్ ఏమైనా విన్నామనుకో, అప్పుడు ఈ వేడి ఆ వేడి మొత్తం శరీరాన్ని ఇదెక్కిస్తుంది అనమాట. అది ఏమవుతుంది, ఇంకా ఆ హార్ట్ తట్టుకోలేదు ఆ ప్రెషర్కి, ఏమవుతుంది, బ్లాస్ట్ అవుతుంది.
ఎప్పుడన్నా వినకూడని విన్నా, మనకు కోపం వచ్చేటి విన్నా కూడా బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది కదా మేడం?
అవును, పెరుగుతుంది. అందుకనే వాకింగ్ చేసేటప్పుడు అలాంటివేం తీసుకెళ్ళకూడదు.
ఓకే.
పక్కన ఇద్దరు ముగ్గురు నేసుకుని వెళ్ళకూడదు. ఫోన్లు మాట్లాడి సైలెంట్గా వెళ్ళి సైలెంట్గా రావాలి.
ఇప్పుడు ఈ అబ్బాయి విషయంలో ఏం జరిగింది అంటారు మేడం?
అదే చెప్తున్నా, ఈ అబ్బాయి విషయంలో కూడా ఏమైనా టోర్నమెంట్స్ జరుగుతున్నాయని చెప్పి అతిగా ఏమన్నా ఆడాడా,
ఓవర్ ప్రాక్టీస్,
లేకపోతే ఉద్యోగం ఇంకా తను అనుకున్న ఉద్యోగం రాలేదని థాట్లో ఏమన్నా ఉన్నాడా? ఉన్నప్పుడు అంటే కొద్ది రోజుల నుంచి ఆలోచనలు ఉన్నాయేమో, ఆ క్రమంలో ఇటు రోజు కూడా ఆడాలి కాబట్టి ఈ ఆట కూడా ఆడుతున్నాడా, ఒక పక్క నుంచి ఆ ఆలోచనలు కూడా సాగుతున్నాయా, ఆడేటప్పుడు అటువంటి ఆలోచనలు ఏమన్నా వచ్చాయా, లేకపోతే ఎక్కువ గంటలు ఆడాడా, ఇలాంటిది ఏదో జరిగింది, సడన్ హార్ట్ అటాక్ వచ్చింది అతనికి, అంతే, ఇదే కారణం. కాబట్టి ఎవరైనా సరే ఆటలు ఆడేటప్పుడు, జిమ్ములు చేసేటప్పుడు ఎక్కువ ఈ టైం దాటి చేయకూడదు. ఇంత టైం అని మనం చూసాం, అదేంటది వాకర్ మీద, థ్రెడ్ మిల్ మీద వాక్ చేస్తూ చేస్తూ మన సీసీలో చూసాము, కుప్పకూలిపోయాడు కుర్రాడే.
అవును అవును అవును.
ఏంటి, ఎక్కువసేపు దాని మీద నడవడము, ఫాస్ట్గా నడవడం, దానికి ఒక స్పీడ్ లిమిట్ పెట్టుకోవాలి. ఆ స్పీడ్ లిమిట్లో ఇంత టైం అని చెప్పి చేయాలి. ఆ స్పీడ్ లిమిట్ కావాలనే హెచ్చుల కోసం కొంతమంది ఎక్కువ పెట్టేసుకుని స్పీడు ఇంకా ఎక్కువ టైం చేస్తుంటారు. ఇది స్పీడు, అది ఎక్కువసేపు, అంతసేపు ఇంత స్పీడ్ నడిస్తే హార్ట్ తట్టుకోదు, అది అవుట్ అయిపోతుంది.
ఓకే.
అది మంచి భవిష్యత్తు ఉన్న పిల్లాడు. తర్వాత తను ఆటలాడే వాళ్ళకి అన్ని విషయాలు తెలియాలి. తర్వాత అంత వాక్ చేసి వచ్చినప్పుడు కానీ, ఇంత ఆటలాడినప్పుడు కానీ వెంటనే ఏమీ తాగకూడదు. ముందు ఆ చెమట ఆరాలి, ఒక పక్కన కూర్చుని సేద తీరాలి. ఆ తర్వాతనే కాస్త నీళ్లు తాగడం లాంటివి చేయాలి. లేకపోతే ఆ దమ్ము వస్తున్నప్పుడు నీళ్లు తాగినప్పుడు అది బయటకు తంతాయి, చాలా డేంజర్ అనమాట.
అవును,
అలాంటప్పుడు కూడా ప్రాణాలు పోయే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి వెంటనే ఒక అరగంట వరకు, కనీసం 20 నిమిషాల వరకు మొత్తం బాడీ కూల్ అయ్యే వరకు ఏం తాగకూడదు, మాట్లాడకూడదు, ప్రశాంతంగా కూర్చోవాలి.
రైట్.
ఎంత తుడుచుకున్నా ఆ వేడి మీద చెమటలు పడుతూనే ఉంటాయి.
అవును.
అవి వాటికై అవి ఆరాలంటే పక్కన కూర్చోవాలి ప్రశాంతంగా. మరి ఈ అబ్బాయి ఆడుతూ ఆడుతూ ఏమేం పొరపాట్లు జరిగాయి మనకు అర్థం కావట్లేదు. నెక్స్ట్ ఏమైనా అప్డేట్ వస్తే మళ్ళీ మనం మాట్లాడదాం. ఏమైనా సరే ఆటలాడేవాళ్ళు, వాకింగ్లు చేసేవాళ్ళు, జిమ్ములు చేసేవాళ్ళు అందరికీ ఇలాంటి సమస్యలు వస్తున్నాయి ఈ రోజుల్లో. ఇంటికి ఒక్కగానొక్క పిల్లాడు, తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నాడు, పిల్లాడు చాలా బాగున్నాడు, చక్కగా మంచి ఫ్యూచర్, నిజంగా ఫ్యూచర్ మీద చాలా ఆశ కూడా ఉన్నట్టుంది అబ్బాయికి. చక్కగా రోజు ఆడడము, తను అటైర్ అనేది మంచిగా పెట్టుకోవడము, ఫిట్నెస్ మంచిగా పెట్టుకోవడము బాగుంది, చక్కగా క్రమశిక్షణ ఉన్నాడు. మరి భగవంతుడికి ఎందుకు దయ రాలేదనేది బాధ కలిగిస్తుంది. ఏమైనా ఆ అబ్బాయి ఆత్మకి శాంతి కలగాలని కోరుకుందాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.